త.
అలిఫున్ చేస్తే మిగతా అలాగే చదవండి. బ ఉన్ త ఉన్ త, లేకపోతే అలిఫ్ బ త ఒకే రకంలాగా ఉండాలి. కొన్ని అలా కొన్ని ఇలాగ ఉండకూడదు. మీ అలిఫున్ చేస్తే బ ఉన్ త ఉన్ త ఉన్, లేకపోతే అలిఫ్ బ త త అలాగా. ముగ్గురేనా ఇంకా ఉన్నారా? రాసారేమైనా మీరు? ప్రాక్టీస్ చేశారేమైనా? రాయటం మొదలుపెట్టారా?
इंशाल्लाह मैं लिखूं।
ఠీక్, రేపు పొద్దున్న ప్రాక్టీస్ చేయండి. అంతే, స్టార్టింగ్ కదా.
ఈ రోజు ప్రాక్టీస్ చేస్తాము షేక్ గారు, రేపు చూపిస్తాము రాసేది. మీరు రికార్డింగ్ పంపిస్తే ఇన్షాల్లా అల్లా ఇష్టంతో చేస్తాము.
చూడండి, ఆల్ఫాబెటికల్స్ మనం నిన్న అలిఫ్ బ త సా చదివాము. తర్వాత అక్షరాలు ఇవాళ చదువుదాం. స్క్రీన్ షేర్ చేస్తాను మీకు. చూడండి, తర్వాత అక్షరం జీమున్ జ. జీమున్ జీమున్ అనేటప్పుడు మన నోరు మధ్య భాగంలో నుంచి వస్తాను. జీమ్ ఇది నాలిక లోనే ఉండాలి. ఈ మధ్య
షేక్ గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతున్నాయి షేక్ గారు, అర్థం కావట్లేదు.
షేక్ గారిది కాల్ కట్ అయిందంటండి.
అస్సలాము అలైకుం. నెట్ కొద్దిగా ప్రాబ్లం ఉంది కదా. చూడండి, నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను మీకు బోర్డు. జీమ్ ఎలా రాయాలంటే ముందు ఇలా కొద్దిగా రాసి ఇలా రాయాలి, తర్వాత ఇలాగా జీమ్కి మధ్యలో చుక్క ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇలా రాసి కొద్దిగా తిన్నంగా వెళ్ళి దాన్ని రౌండ్ షేప్ చేయాలి కొద్దిగా. అలా చేస్తే జీమ్. ఇలా చేసి దాని కిందకి ఇలా బ్యాక్ రౌండ్ గుండ్రంగా చేస్తే జీమ్. ఈ ఒక అక్షరం నేర్చుకుంటే మీరు మిగతా రెండు అక్షరాలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. జీమ్ ఇలా చేయండి, దాని అలా కిందకి అలా వచ్చిన తర్వాత అలా రౌండ్ చుక్క వేస్తే జీమ్ అవుద్ది. చుక్క ఇవ్వకుండా అలాగే వదిలేస్తే అది హా అవుద్ది.
రౌండ్ అనవు.
రౌండ్ గుండ్రంగా రావాలి, రౌండ్గా అలాగా జీమ్. చుక్క వేస్తే మీకు మధ్యలో జీమ్ అవుద్ది అనమాట. చుక్క ఏమి ఇవ్వకపోతే అది హా అవుద్ది. అది దీనికి ఏమీ లేదు, హా. అదే దీనికి పైన ఉంటే మీకు హా అవుద్ది అనమాట. ఇది హా.
చుక్క పైన ఉంటే హా, అదే మధ్యలో ఉంటే జీమ్. ఈ రెండు లేకపోతే అది హా అవుద్ది. మనం ఒక అక్షరం నేర్చుకుంటే మిగతా రెండు అక్షరం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. ఎలాగైతే బా నేర్చుకున్నాం మేము అలాగే బా అని దీన్ని తా కూడా చేసుకోవచ్చు, దీన్ని సా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాగే జీమ్ కూడా అంతే. మనం ఒక అక్షరం నేర్చుకుంటే జీమ్ అని చుక్క తీసేస్తే ఇది హా అవుద్ది. అదే పైన చుక్క పెడితే హా అవుద్ది అనమాట. తర్వాత అక్షరం దాల్. దాల్ని ఇలా రాయాలి. దాల్ కొద్ది కరువుగా రౌండ్ షేప్ చేస్తాను, సగం సౌండ్ అలా దాల్. ఈ అక్షరం నేర్చుకుంటే దాల్ వచ్చేస్తే ఇంకో అక్షరం మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. దాల్ కూడా వచ్చేస్తుంది. దాల్ ఇది ఒకటి నేర్చుకుంటే ఒకటి ఫ్రీ అనమాట. దాల్ కూడా మనకి ఫ్రీ వచ్చేస్తుంది. చుక్క ఏమి లేకపోతే దాల్ అవుద్ది. దీని మీద చుక్క పెట్టేస్తే దాల్, దాల్, దాల్. దీన్ని కొద్దిగా పొడుగు వేసి ఇలా రాస్తే మీకు రా అవుద్ది. దాన్ని కొద్దిగా పొడుగు వేసి ఇలా కింద దింపితే రా. దాని మీద చుక్క పెడితే జా. రాకి ఏం చుక్క ఉండదో కొద్దిగా రా. అదే గుండ్రంగా కొద్దిగా అలాగేసుకుంటే దాల్ అవుద్ది. ఆ దాన్ని కొద్దిగా మనం కిందకి పొడుగ్గా తీసుకొస్తే అది రా అవుద్ది అనమాట. ఆ రా పైన చుక్క పెడితే జా అవుద్ది. స్టార్టింగ్ చూడండి, అలీఫ్కి అలా రాస్తాము, తర్వాత బా ఇలా రాస్తాము. అదే బాకి రెండు చుక్కలు వేస్తే ఒక చుక్క బా, రెండు వస్తే తా, మూడు వస్తే సా అవుద్ది అనమాట. తర్వాత అక్షరం జీమ్, మధ్యలో ఉంటే జీమ్, చుక్క ఏమి లేకపోతే హా, పైన ఉంటే హ. తర్వాత దాల్, ఇలా రాస్తే దాల్, చుక్క పెడితే జాల్ అవుద్ది అనమాట. దాన్ని కొద్దిగా పొడుగ్గా కిందకి దించితే రా అవుద్ది. దాని మీద చుక్క వేస్తే జా. దాల్, దాల్, రా, జ. దాలున్, దాలున్, రాఉన్, జాయున్ ఇలా చదవాలి. లేకపోతే దాల్, దాల్, రా, జ. అరబీలో ఒక అక్షరం నేర్చుకుంటే మీకు ఇంకో అక్షరం కూడా ఆటోమేటిక్గా వచ్చేది. అలాగే రాస్తారు కాబట్టి రాయటం ఈజీగా మీకు ఎంత ఇబ్బంది అవ్వదు. కొద్దిగా చూసుకోండి. ఒకటి అలీఫ్ ఇలా రాసి కొద్దిగా రాస్తే బా, దాన్ని ఇలా రాసి రెండు చుక్కలు పైన పెడితే తా, దాన్ని ఇలా రాసిన తర్వాత మూడు చుక్కలు పెడితే సా, ఇలా రాసి ఇలా గుండ్రంగా చేస్తే కిందకు చుక్క పెడితే జీమ్, చుక్క లేకుండా అలాగే వదిలేస్తే హా అవుద్ది. అలాగే దానికి అలా రాసిన తర్వాత పైన చుక్క పెడితే హా అవుద్ది అన్నమాట. తర్వాత దాల్ ఇలా రాస్తే దాల్, దానికి చుక్క పెడితే దాల్, దాన్ని కొద్దిగా నిలువుగా కిందకి పొడుగ్గా తీసుకొస్తే రా, దాని మీద చుక్క పెడితే జ. ఇక్కడ దాకా అర్థమైందా మీకు? కష్టంగా ఉంది ఏమైనా?
రేపు ఈ ప్రాక్టీస్ చేయండి ఇన్షాల్లా. ఇది ప్రాక్టీస్ చేస్తే మొత్తం 4 లైన్ అవుద్ది అనమాట. రేపు ఇన్షాల్లా 3-4 లైన్ చదువుకుంటే అయిపోతాయి. 3 రోజుల్లో మీ ఆల్ఫాబెటికల్స్ మొత్తం అన్నీ పూర్తి చేస్తే దాని తర్వాత సులువుగా మీరు ఈజీగా ఇంకో దాంట్లో వెళ్ళొచ్చు. నేను మీకు ఈ పేజీ మీకు ఫోటో తీసి పెడుతున్నాను, పెట్టాను చూసుకోండి ఒకసారి. గ్రూప్లో పెట్టాను, మీ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో ఉంటుంది. నేను ఆడియో తర్వాత ఆడియో రికార్డ్ చేసి మీకు పంపుతాను ఇన్షాల్లా ఇక్కడ వరకు. దాని తర్వాత మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే చెప్పండి, నేను ఇన్షాల్లా మీకు విడిగా పంపుతాను. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏమైనా అర్థం అవ్వకపోతే మీ వాట్సాప్లో ఏమైనా వాయిస్ మెసేజ్ పెట్టండి, లేకపోతే ఫోన్ చేయండి. నేను ఖాళీగా ఉంటే ఇన్షాల్లా ఫోన్ రిసీవ్ చేస్తాను, జవాబిస్తాను అప్పుడే ఇన్షాల్లా. గ్రూప్లో ఆ ఫోటో పెట్టాను, నేను ఆ పేజ్ పెట్టాను మీకు. ఆల్రెడీ ఇంగ్లీష్లో రాసి ఉంది ఆ యాక్షన్ ఎలా చదువుతారు అని, దాన్ని చదవండి ఇన్షాల్లా. ఏమైనా డౌట్ ఉందా ఈరోజు? ఠీక్, ఈరోజు ఇక్కడ దాకా ముగిద్దాం ఇన్షాల్లా. మనం 20 నిమిషాలు చదువుకుందాం, ఎక్కువ సమయం అవసరం లేదు. నిన్నంటే స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ సమయం తీసుకున్నాను. మీరు ప్రతి 9 క్లాక్ వచ్చేస్తే మీరు తొందరగా వెళ్ళిపోవచ్చు, మీ తర్వాత పని చేసుకోవచ్చు ఇన్షాల్లా. ఎవరికైనా ఏమైనా మాట్లాడాలందా, అర్థం అవ్వకపోతే ఏమైనా ఇంకోసారి చదవాలని చెప్పండి, ఇంకోసారి చెప్తాను.
अस्सलाम वालेकुम।
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
मौल साहब अवेक टाइम पढ़ते हैं। अवेक टाइम फिर पढ़ो जरा। रिपीट।
और एक बार पढ़, देखो एक बार देखो उर्दू చెప్పనా?
हाँ बोलो।
ठीक है। जीमुन पहला क्या है?
हम्म।
जीमुन। जी में क्या मुंह के दरमियान अंदर के हिस्से से निकलता है, इसे जीभ से कोई ताल्लुक नहीं है इसे, ये अंदर के मुंह के अंदर इन हिस्से से निकलता, जीमुन जा।
हम्म। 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 हम्म।
नेक्स्ट उसके बाद का है हा।
हम्म।
हाउन, ये हलक से निकलता है। हाउन नहीं, हाउन बोले तो मुंह से निकला है।
हम्म।
हाउन हलक से, हवे के साथ निकालना। हाउन नहीं तो हा भी बोल सकते हैं आप।
हम्म।
हा बोल के। उसके बाद खा उन, खा ये भी हलक के ऊपर के हिस्से से निकलता है।
हाँ।
हलक का जो आखिरी हिस्सा है, ऊपर का हिस्सा है, उससे निकलता। खा उन, खा नहीं बोलना, का नहीं बोलना, का भी नहीं खा भी नहीं। खा खा उन, हलक से, हलक खकाते नहीं, वो खकाने का आवाज से आना। खा उन, खा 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 उन। उसके बाद है आपको दाल। The the दाल क्या होता है बोले तो जीभ का आखिरी हिस्सा, बारीक हिस्सा है ना, वो क्या होता है बोले तो ऊपर के दांता को लगना, ऊपर ऊपर के दांत में लग गया तो ये हर्फ अदा होता। The the दालुन, दाल बोलते से। दाल जीभ का किनारा आखिर हिस्सा, ये भी क्या होना, ऊपर के दांतों के नीचे हिस्से के लगना, ऊपर के दांत है ना उसके नीचे हिस्से के लगा तो ये जाल अदा होता। इसे जाल नहीं बोलना, जाल भी नहीं बोलना, दोनों के बीच में एक हर्फ है, वो है जाल। जालुन, जाल जाल जालुन। उसके बाद हर्फ है रा। रा रा का दस्तों को जीभ क्या है ऊपर लगते हैं जरा जाके लाइट होने। रा उन, रा रा भी बोल सकते हैं आप, रा उन भी बोल सकते हैं आप। उसके बाद दायुन, जाउन नहीं, जा जा बोलना, जा भी नहीं बोलना इसे। जायुन, जाउन नहीं, जायुन, युन, जायुन। जा करते को जीभ अंदर ही झकना, दांत के जीभ अंदर रख के पढ़ना है इसे सख्ती के साथ। जायुन, जायुन नहीं पढ़ना, जा पढ़ना, जायुन, जा। समझ में आया?
हाँ ठीक है शेख, जज़ाकल्लाह।
दो लेना है, दो लेना है, ऊपर एक लाइन, तीन लाइन प्रैक्टिस करके आइए।
इंशाअल्लाह।
समझ में नहीं आया तो मुझे फोन करो या मैसेज कर सको, मैं इंशाअल्लाह आपको रिसीव करूँगा।
ठीक है मौलाना, जज़ाकल्लाह। अस्सलाम वालेकुम।
वालेकुम अस्सलाम। మిగతా ఇద్దరికి ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేవు షేక్ గారు, జజాకుముల్లా ఖైర్. రేపు చెప్తాం షేక్ గారు నేర్చుకొని.
చాలా కొద్దిగా రాసి కూడా పంపండి, వాట్సాప్ ఫోటో కూడా పంపించండి. ఆ రాసింది ఏదో రాయడం కూడా
ఆ, ఆ, అలాగే షేక్ గారు, అలాగే రాస్తాను.
రాసింది ఆ పేజ్ని ఫోటో పంపి వాట్సాప్ పంపించండి, చూస్తాను.
పేపర్ మీద రాసి పంపించామా?
పేపర్ మీద రాసి ఫోటో తీసి పంపించండి, దాన్ని కరెక్షన్
ఓకే షేక్ గారు, అలాగే షేక్ గారు. ఓకే, జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
చేస్తాను. వరహమతుల్లాహి వబరకాతుహు.
ఒకసారి ప్రొనౌన్సియేషన్ రికార్డింగ్ పెట్టండి, ఆడియో.